హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్రెండ్ అయితే hyderabadలోని మన onpassive ఆఫీస్ని అయితే సందర్శించడం జరిగింది. అక్కడికి వెళ్ళి లోన్కి అయితే పర్మిషన్ ఇవ్వలేదండి సెక్యూరిటీ వాళ్ళు. ఎందుకంటే రీసెంట్గా జరిగిన చాలా చేంజెస్ అనేది ఎవరిని లోపలికి అనుమతించొద్దని అక్కడైతే వారికి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ విధంగా మధ్యాహ్నం మా ఫ్రెండ్ వెళ్ళి అక్కడ వీడియోలో చూపించడం జరిగిందనమాట. వాళ్ళను సిబ్బందిని కొద్దిగా వివరాలు అడిగితే వాళ్ళైతే పాజిటివ్గానే చెప్పడం జరిగింది. దగ్గరలో చాలా మంచి కార్యక్రమాలు ఫౌండర్స్కి అయితే ఉండబోతున్నాయి. అదేవిధంగా అతి త్వరలో అన్ని ప్రోడక్ట్స్ రెడీ అయ్యి లాంచింగ్ కోసం సిద్ధంగా ఉన్నాయని చెప్పినట్లయితే నాకు చెప్పాడనమాట. ఫౌండర్స్కి ఇది మంచి శుభసూచకమే.
onpassive Technologies Private Limited ముఖ్యమైన సంస్థాగత మార్పులను వెంటనే అమలు చేయడం జరిగింది. ముఖ్యమైన పరిణామాలు. ప్రవేశ పరిమితులు. onpassive Technologies LLC UAE ఆధీనంలో ఉన్న ఉద్యోగులు ఇకపై hyderabad కార్యాలయానికి ప్రవేశించరాదు. ఈ నిర్ణయం సంస్థ అంతర్గత నిబంధనల అనుసరణను మరియు ఆపరేషనల్ సమగ్రతను కాపాడడానికి తీసుకున్నది. ఏదైనా ఉల్లంఘనలు సీరియస్గా పరిగణించి సంస్థ పాలసీలు ప్రకారం చట్టపరమైన చర్యలకు దారి తీస్తాయి. నాయకత్వ మార్పులు. ఎంఆర్ మొహమ్మద్ కమల్ అన్వర్ మొహమ్మద్ ఇకపై onpassive Technologies ప్రైవేట్కి డైరెక్టర్ కాదు. అదనంగా MS onpassive Technologies LLC UAE తో onpassive Technologies Private Limited ప్రమేయం లేదు. ఉద్యోగుల నిష్క్రమణలు. IT operations delivery head MR Arif మరియు CTO MR Naveen Kumar ఇద్దరూ onpassive నుండి తొలగిస్తూ కంపెనీ వారి సహకారానికి ప్రశంసలు వ్యక్తం చేసింది మరియు వారి భవిష్యత్ ప్రయత్నాలలో విజయం సాధించాలని ఆకాంక్షించింది. రిపోర్టింగ్ నిర్మాణం తక్షణమే అమలులోకి వస్తుంది. MS onpassive Technologies Private Limited సభ్యులందరూ నేరుగా మిస్టర్ యాష్కి నివేదిస్తారు. ఈ మార్పులు సంస్థ యొక్క కార్యాచరణ మరియు నాయకత్వ నిర్మాణంలో గణనీయమైన మార్పును సూచిస్తాయి, ఎందుకంటే ఇది ప్రక్రియలను క్రమబద్ధీకరించడం మరియు అంతర్గత విధానాలకు అనుగుణంగా మెరుగుపరచడం.